ఓం నమో శ్రీ వెంకటేశాయ. అందరికీ జై శ్రీరామ్. దుఃఖముతో నిండిన బాధకు విరుగుడు నమ్మకముతో చేసిన ప్రార్థన. మానవ జన్మ అంటేనే అనేక సమస్యలు. అది కొందరు వ్యాధులతో బాధపడుతూ ఉంటారు, కొందరు మానసికంగా బాధపడుతూ ఉంటారు, కొందరు అంటే ఎంత చదివినా జాబ్స్ లేక వాళ్ళ కెరియర్ గ్రోత్ లేక చాలా బాధపడుతూ ఉంటారండి. అంటే ఇంకా మనిషి జన్మ అంటేనే ఏదో ఒక కష్టాలు, సమస్యలు అలాగా ఏవో ఒకటి ఉంటూ ఉంటాయి. అయితే అలాంటి సమస్యలు ఏవైనా ఉండేటప్పుడు మనం ఏం చదువుకోవాలి? ఇది ఇంతకు ముందు నేను చెప్పాను శ్లోకం, అయినా ఎవరో ఒకరు కామెంట్ చేస్తున్నారు కనుక నేను మళ్ళా ఈ వీడియో చేస్తున్నానండి. మనకి సమస్య వచ్చింది అంటే నిరుత్సాహపడకుండాను మనం ధైర్యంగా ఉండాలండి. మనం ఆలోచించాలి. ఇప్పుడు దానికి పరిష్కారం ఏంటనేది ఆలోచించుకోవాలి. లేకపోతే అబ్బా అంటే కొంతమంది చాలా డీప్ గా ఆలోచించేస్తారు. అంటే ఒక కష్టాలు వచ్చేసాయి, ఇంకేంటి నా పరిస్థితి అన్నట్టు ఉంటుంది. అలా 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 కాకుండాను మనం ఒక భగవంతుడి దగ్గరికి, మనం నమ్మిన భగవంతుడి దగ్గరికి వెళ్ళి చెప్పుకున్నాము అంటే ఆ సమస్యకి పరిష్కారం అనేది భగవంతుడే మనకి చూపిస్తాడు అనమాట. మనం ఆలోచించాలన్నమాట. అయితే ఇప్పుడు అలాంటి కష్టాల్లో, ఇలాంటి ఇప్పుడు నేను చెప్పే కష్టాలు ఏవి, ఏ కష్టం ఉన్నా సరే మనం ఈ శ్లోకం చదివేము అంటే మాత్రం మనకి తప్పకుండా శ్రీ వెంకటేశ్వర స్వామి దారి చూపిస్తారండి. అది ఏంటంటే ఇంతకు ముందు కూడా నేను చెప్పాను కదా ఆ శ్లోకం, ఇది మళ్ళా మళ్ళా అడుగుతున్నారు కనుక నేను చెప్తున్నాను, స్క్రీన్ మీద కూడా ఇస్తాను.
ఓం నమో వెంకటేశాయ కామితార్థ ప్రదాయినే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః.
అయితే ఈ శ్లోకం ఎలా చదవాలి అంటే అండి, ఇప్పుడు శుక్రవారం చదవడం మొదలు పెట్టండి. అది మీ పూజా మందిరంలో మీ స్నానం అయిపోయిన తర్వాత పూజా మందిరంలో దీపం పెట్టి, అంటే మామూలుగా రెగ్యులర్ గా దీపం ఇంట్లో పెట్టుకుంటాం కదండి. అయితే మీరు చదవడం మాత్రం శుక్రవారం మొదలుపెట్టి ప్రతిరోజు 9 సార్లు చదవాలండి. అయితే మీ మొహం అయితే మాత్రం తూర్పు గాని ఉత్తర గాని తిరిగి ఉండాలన్నమాట. తూర్పు గాని ఉత్తర గాని మీ మొహం తిరిగి మీరు కూర్చోవాలి. కూర్చొని గాని నిల్చొని గాని మనసులో స్మరించండి. తప్పకుండా మీకు దారి స్వామి చూపిస్తారు. అలా ఇన్ని రోజులని కాదండి, ప్రతిరోజు మన లైఫ్ లో ప్రతిరోజు ఈ మంత్రం అనేది చదువుకున్నాము అంటే మాత్రం తప్పకుండా తేడా తెలుస్తుంది. భగవంతుడు వింటారండి. ఇప్పుడు మనం నమ్మకంతో భక్తితో భగవంతుణ్ణి పిలిచేము అంటే స్వామి తప్పకుండా అంటే వింటారు, మన బాధను వింటారు. మనం అంటే కొంతమంది మనుషులకి చెప్పుకునే కన్నా భగవంతుడి దగ్గర మన బాధను చెప్పుకుంటే అర్థం చేసుకుంటారు. అందుకు నేను ఈ వీడియో మళ్ళా చేస్తున్నాను. ఇది అంత నమ్మకమైన శ్లోకం. ఇదేంటంటే ఇలా చదివి అంటే ఇంకా ఏది కెరియర్ లో గ్రోత్ లేక ఇంకా ఏంటి ఇలా సూసైడ్ చేసుకుందామన్న ఆలోచన వచ్చిన ఒక ఆయన మాత్రం తర్వాత ఏదో భగవంతుడి దగ్గర ఇప్పుడు ఆయన ఏంటంటే వెంకటేశ్వర స్వామి భక్తుడు మాట, ఇలాగే చెప్పుకున్నారంట. అలాంటప్పుడు ఏదో ఒక బుక్ చదివేటప్పుడు ఈ శ్లోకం అనేది దొరికింది, అంటే నాకు కనిపించింది. అప్పుడు నేను ఈ శ్లోకం చదవడం వల్ల నేను చాలా చాలా బాగా, అంటే నా కెరియర్ గ్రోత్ అనేది బాగుందని చెప్పేసి ఆయన చెప్పారు. అందుకని నేను మళ్ళా మళ్ళా ఈ శ్లోకం అనేది నేను చెప్తున్నానండి. మీరు నమ్మకంతో చదవండి, తప్పకుండా మీకు విజయం ఉంటుంది. ఇది ఈ రోజు వీడియో మాట. మీరు లైక్ చేయండి, లైక్ చేస్తే చాలా మందికి వెళ్తుందండి. ఇలాంటి ఇప్పుడు ఒక మనిషి జన్మ ఎత్తితే కష్టాలు ప్రతి ఒక్కరికి వస్తాయి కదా. ఎవరికైనా అంటే ఈ వీడియో వెళ్ళింది అనుకోండి, వాళ్ళకి చూసి చదవచ్చు కదా, చదివితే వాళ్ళ బాధలు కూడా తీరుతాయి కదా. అందుకు నేను లైక్ చేయమనేది, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఓం నమో శ్రీ వెంకటేశాయ. అందరికీ జై శ్రీరామ్.